ఆశీరావంబుల్ మా మీద వర్షింపజేయుమీశా, యాశతో నమ్మి.
ప్రభు వాగ్దానములు ఏ విధముగా నెరవేరుస్తూ ఉన్నారో ఈ వీడియో చివరి వరకు కూడా చూడండి. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 7వ వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గత ఆదివారము నేతాజీ నగర్లో నివసిస్తున్నటువంటి మా సంఘ సభ్యులు సహోదరులు రమణ గారు వారి యొక్క కుటుంబము అర్ధరాత్రి వేళ ఎంతో గాఢ నిద్రలో 1 గంట సమయంలో వారు నిద్రిస్తూ ఉంటున్నప్పుడు ఒక చిన్న అలికిడి జరిగి శబ్దము కలిగినప్పుడు వెంటనే తన బిడ్డలను తన భార్యను తీసుకుని బయటికి పరిగెత్తి పారిపోయిన వెంటనే కొన్ని సెకండ్లలోనే ఆ స్లాబ్ అంతా కుప్పకూలిపోయింది. దాని దాటికి అక్కడ ఉన్నటువంటి మంచము ఒకవైపు ఇరిగిపోయింది. నిజానికి వారు అక్కడనే పండుకొని ఉంటే వారికి తీవ్రమైనటువంటి గాయాలు, ప్రమాదము జరిగి ఉండేది. కానీ దేవుడు తన కృప ద్వారా ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని చేస్తున్న వాగ్దానము నెరవేర్చి ఆయన దూతలకు ఆజ్ఞాపించి వారిని రక్షించి కాపాడి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే వారిని కంటి రెప్పలాగా కాపాడేటువంటి దేవుడు ఆయన. ఆయన యందు విశ్వాసం ఉంచండి, వాగ్దానాలు నమ్మండి. ఆయన యందు నిరీక్షణ ఉంచినట్లయితే ప్రభు కాపుదల, రక్షణ, ఆయన కృప నీకు తోడై ఉండి నడిపిస్తాడు. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.